హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వేరుశనగ గింజలు వచ్చిపోద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, డబ్బాతో 2 డబ్బాలు పోసానండి, వేపుతున్నానండి. అలాగే ఆ డబ్బాతో కుదరట్టుగా 2 డబ్బాలు బెల్లం పోస్తానండి. వేగిపోయాక పొట్టు అది శుభ్రంగా తీసేసి పాకం పెడతానండి. చూడు ఫ్రెండ్స్, ఎంత బాగా వేగినాయో. ఇదే డబ్బాతో డబ్బాన్నర బెల్లం పోసానండి. అదిగోండి, పాకం పెట్టే పొయ్యి మీద. ఇదిగోండి, గింజలు వేగిపోయి ఇక్కడ పెట్టుకున్నా. ఇదిగోండి, బెల్లం కరుగుతూ ఉంటుంది. అప్పుడు గింజలు శుభ్రం చేస్తూ ఉంటానండి. పాకం ఉడుకుతుందండి. ఇదిగోండి, గింజలు శుభ్రం చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి, పళ్ళెంలో కాస్తంత నెయ్యి వేసి నేను పళ్ళెం అంతా బాగుంటానండి. పాకంలో కూడా కాస్తంత నెయ్యి వేస్తానండి. పాకం ఇలా దగ్గరుండి బాగా దగ్గర ఉడకాలండి. కొంచెం అరిసెల పాకం రావాలండి. ఇప్పుడే వడపోసానండి. వడపోసి మళ్ళీ పోసి ఉడకబెడుతున్నా. తుక్కు గట్ట ఉంటుంది కదండి బెల్లంలో, కొంచెం రాళ్ళు ఇసుక పరక ఉంటుందని వడపోసానండి. ఇదిగోండి, పాకం అయిపోయిందండి. గింజలు వేసేసాను. ఇదిగోండి, అచ్చు అయిపోయిందండి. నా దీంతో ముక్కలు కోసానండి. ముక్కలు తీసాక మళ్ళీ చూపిస్తానండి.